మొన్న కాకతీయ విశ్వవిద్యాలయంలో విద్యార్థులు పిహెచ్డి అడ్మిషన్లలో మెరిట్ పాటించట్లేదు, చదువుకున్న విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది, పక్షపాత వైఖరి అవలంబిస్తూ ఉన్నారని చెప్పి ఏబీవీపీ ఆధ్వర్యంలో, ఇతర బీసీ సంఘాల ఆధ్వర్యంలో వైస్ ఛాన్సలర్ గారిని కలవడానికి పోయారు. పిల్లలు న్యాచురల్గా కోపానికి గురైనరు, వాళ్ళ నిరసన వ్యక్తం చేశారు. దాంట్లో పది మంది విద్యార్థులు మాచర్ల రాంబాబు, కట్టు ప్రశాంత్, అరగంటి నాగరాజు, అంబాల కిరణ్, అజయ్, శ్రీకాంత్, మధు, కమల్, అంకెల్ల శంకర్, కుమార్, ఈ పది మంది విద్యార్థులని కాకతీయ విశ్వవిద్యాలయ పోలీసులు అరెస్ట్ చేశారు. జనరల్గా ఎక్కడ విశ్వవిద్యాలయంలో ఇట్లాంటి అల్లర్లు జరిగినా ఆయా క్యాంపస్ పోలీస్ స్టేషన్లలో వాళ్ళు మందలించడం కానీ వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు పంపడం జరుగుతుంది. కానీ మొట్టమొదటిసారిగా వైస్ ఛాన్సలర్ రమేష్ గారు, మరి వాళ్ళ బాస్ ఎవరు ఆదేశించడో తెలియదు కానీ ఆయన వచ్చినప్పటి నుంచి కూడా విద్యార్థులు ఏ సమస్యలు ఎవరెత్తినా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం రిప్రజెంట్ చేసినా కూడా ఆయన పైన ఉన్నటువంటి, నాకు తెలిసి ఒక ఎమ్మెల్సీ గారి ప్రాపకంతో అండదండలతో ఆయన అక్కడికి వచ్చినట్టున్నది. టిఆర్ఎస్ పార్టీ నాయకులకు తొత్తుగా ఒక బానిసలాగా వ్యవహరిస్తూ విద్యార్థుల్ని ఎప్పుడు అపహాస్యం చేస్తూ ఉంటాడు. ఈసారి మాత్రం ఆ విద్యార్థులని కాకతీయ పోలీసుల స్టేషన్ నుంచి తీసుకుపోయి టాస్క్ ఫోర్స్ పోలీసులకు అప్పచెప్పారు. అక్కడ విపరీతంగా కొట్టి పోలీసు అధికారుల సమక్షంలోనే వైస్ ఛాన్సలర్ గారి ఆదేశాల మేరకే మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణ చరిత్రలో మొట్టమొదటిసారిగా విద్యార్థులను టాస్క్ ఫోర్స్ వాళ్ళు తీసుకుపోయి ఈ విధంగా విచక్షణ రహితంగా కొట్టడం అనేది ఫస్ట్ టైం అది కాకతీయ విశ్వవిద్యాలయం దక్కింది.
తీసుకుపోయి జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే జడ్జి గారే ఇంతకాలం పిల్లలు కొట్టాల్సిన అక్కడ ఏముందని చెప్పి వారిని మందలించి వారికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అందులో ఇద్దరు విద్యార్థుల్ని పాత కేసులు ఉన్నాయనే నెపంతో మళ్ళీ వారిని జైలుకు పంపడం జరిగింది. ఎప్పుడు కూడా విశ్వవిద్యాలయాల్లో ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా వైస్ ఛాన్సలర్ గారు, డీన్ గారు, డిపార్ట్మెంట్ హెడ్స్ విద్యార్థితోటి మాట్లాడుకొని సాల్వ్ చేసుకున్నటువంటి కల్చర్ విశ్వవిద్యాలయంలో అనాదిగా ఉంది. ఎప్పుడు కూడా విద్యార్థులకు కోపం వచ్చినా, అప్పుడప్పుడు అధ్యాపకులకు కోపం చేసినా పరస్పర అవగాహనతో ముందుకు పోయేటి తప్ప ఎక్కడ కూడా నిలబడి కొట్టండి, వీళ్ళను కేసులు పెట్టండి అని చెప్పినటువంటి సంఘటనలు ఎక్కడ లేవు. కానీ కాకతీయ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్ రమేష్ గారు ఆ విద్యార్థుల పట్ల వ్యవహరించిన తీరు, కొట్టించిన పద్ధతి ఇవాళ యావత్ విద్యార్థి లోకమంతా కూడా కన్నెర్ర చేస్తా ఉంది. ఇది ఇది కేసీఆర్ రాజ్యంలో మొట్టమొదటి జరిగిన సంఘటన కాబట్టి ఆనాడు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమాలు అంత ఎగిసిపడుతున్న సందర్భంలో కూడా ఇట్లాంటి సంఘటనలు ఎక్కడ జరగలేదు. స్పాంటేనియస్ గా పోలీసులు అప్పుడప్పుడు టీయర్ గ్యాసులు వేసిన సందర్భాలున్నాయి, లాఠీచార్జ్ చేసిన సందర్భాలున్నాయి, రబ్బర్ బుల్లెట్లు వేసిన సందర్భాలున్నాయి తప్ప ఇట్లా పర్టికులర్ గా వీళ్ళని తీసుకపోయి కొట్టండి, వీళ్ళని హింస పెట్టండి అని చెప్పే సందర్భాలు లేవు. కానీ ఆ ఘనత ఇవాళ కేసీఆర్ రాజ్యంలో ఈ ఇలా వైస్ ఛాన్సలర్ రమేష్ గారికి దక్కింది. దీన్ని ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా దీని మీద విద్యార్థి లోకం కన్నెర చేయడమే కాదు, రేపు రేపు విద్యార్థి లోకం ఏ చర్య చేపట్టినా కూడా ప్రభుత్వం కాచుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇది ఇది ఒక్క విశ్వవిద్యాలయానికి పరిమితం కాకుండా రేపు అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఇట్లాంటి పిచ్చి సాంప్రదాయాలు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి విద్యార్థుల హక్కులు కానీ ఇలా విశ్వవిద్యాలయాల పవిత్రత ఏదైతే ఉందో, పోలీసుల పర్మిషన్ లేకుండా, వైస్ ఛాన్సలర్ పర్మిషన్ లేకుండా పోలీసులు ఎంటర్ అయ్యేటువంటి ఆస్కారం లేదు. కానీ మొట్టమొదటిసారిగా వైస్ ఛాన్సలర్ ఇట్లాంటి చర్య చేపట్టింది కాబట్టి విశ్వవిద్యాలయాల పవిత్రతని కాపాడుకోవాలి, విద్యార్థుల హక్కులను కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విద్యార్థులు ఒక భావిస్తా ఉంది. తప్పకుండా మాలాంటి వాళ్ళ వాళ్ళ డిమాండ్కి సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం.